హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు బీరకాయ శెనగపప్పు కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలని ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీ ఇంకా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా శనగపప్పు వేసి చేయడం వల్ల ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడైతే బీరకాయలు కట్ చేసుకోవడానికి వచ్చా. మా చెట్టు నుంచి అయితే కోసుకుంటున్నా బీరకాయలు. చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చిన్న చిన్న పిట్టలు వచ్చేసి గోళ్ళు పెట్టుకున్నాయి ఈ నెట్టుకైతే. ఇదైతే సీడ్స్ కోసం ఉంచా. ఇంకా ఇవైతే అది చాలా ముదిరిపోయింది. ఇంకా చాలా లేతగా ఉన్న కాయలు అయితే కోసుకున్నా. ఈ బీరకాయలు అయితే పైన కొంచెం ఈ పొట్టు అనేది తీసేసుకోవాలి కదా. ఈ పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు కానీ నేనైతే పడేస్తున్నా, ఈసారికి కర్రీ మాత్రమే చేస్తున్నాను అనమాట. ఈ బీరకాయలన్నీ కూడా శుభ్రంగా ఇలా పైన ఉన్న పొట్టు ఇంకా తీసేసుకొని నీట్గా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారం తక్కువగా వేసుకుంటే ఇంకా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ కర్రీ తినొచ్చు. ఈ బీరకాయ సొరకాయ అనేది చాలా బాగుంటుంది. చపాతీ కానీ జొన్న రొట్టె ఇంకా రైస్లోకి అయితే అంత ఇష్టంగా తినరు మా పిల్లలు అయితే, కానీ ఇంకా చపాతీకి అయితే చాలా బాగా తింటారనమాట. చూడండి, చాలా లేతగా ఉన్నాయి బీరకాయలు. ఇంకా ఈ బీరకాయలు మొత్తం కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కారం వేస్తే చాలా బాగుంటుంది, కానీ ఇంకా అందరికీ జలుబులు అయినాయి అని చెప్పి ఇంకా నేనైతే పచ్చిమిర్చి కారం వేయట్లేదు. పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుంది ఇంకా దీంట్లోకి. ఇప్పుడు అన్ని వర్షాలు వస్తున్నాయి కదండి, ఇంకా అందుకోసమని బాగా జలుబులు అయినాయి అనమాట. సో ఇంకా శనగపప్పు కూడా నానబెట్టి అయితే పెట్టేసుకున్న ముందే. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు అయితే వేసుకుంటున్నా. ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నా. సో ఇప్పుడైతే కట్ చేసుకున్న ఆనియన్ ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కర్రీకి తగినంత పసుపు వేసుకొని ఈ ఆనియన్ అయితే కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇక్కడ ఫ్రై చేయట్లేదు కదా కర్రీ కాబట్టి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అనేది మనకి త్వరగా రిలీజ్ అయ్యి మంచిగా ఉడికిపోతుంది అనమాట. దీంట్లో సొరకాయ కానీ బీరకాయ కానీ ఎంత వాటర్ వస్తే అంత టేస్ట్ ఉంటుందని అర్థము. వాటర్ రాకపోతే అంత టేస్ట్ అనేది ఉండదు బీరకాయ అయినా సొరకాయ అయినా కూడా. మనం మూత పెట్టిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత వాటర్ అనేది బాగా రావాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో వాటరు. ఇక ఇప్పుడైతే వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి అయితే దంచి వేసుకుంటున్నా. ఇదైతే మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా దగ్గరికి అయితే ఉడికిపోతుంది కదా. ఇంకా అప్పుడు మనకు టేస్ట్ తగినంత కారం ఉప్పు ఇవన్నీ చూసుకొని అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను కారమే వేస్తున్నా, ఎండు కారము, పచ్చిమిర్చి కారం అయితే వేయట్లేదు అనమాట ఈసారికి. కొద్దిగా ధనియా పౌడర్, ఇంకా నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇదైతే బాగా నానిపోయింది, లేదంటే నానకపోతే మనం కొంచెం ఉడికించుకొని దీంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇట్లా చేతితో మెదిపితే ఇంకా మెత్తగా అయిందనమాట, అందుకోసం డైరెక్ట్ వేసుకున్నా, లేదంటే కొంచెం ఉడికించుకొని వేసుకోవచ్చు. ఇంక ఇదంతా ఉప్పు కారం ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా బాగా కలిసేంత వరకు అయితే కలిపి మూత పెట్టుకొని ఆ కారం పచ్చిదనం అనేది ఉంటుంది కదా, ఆ కారం వాసన అనేది పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట పచ్చిదనం అనేది.
చూడండి, నేనైతే ఇది బీరకాయ కర్రీ కదా, ఇంకా ఆయిల్ కూడా ఎక్కువగా వేయలేదనమాట, కొద్దిగానే వేసి చేసాను. ఇదైతే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు బీరకాయ అనేది. సో చూశారు కదా ఎంత బాగా వచ్చింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.